ప్రభునందు ప్రియమైన సోదరుడికు వందనాలు చెల్లించుకుంటూ, గాస్పల్ ARK మరి సహోదరులు మరి కామెంట్లో ఒక విషయాన్ని నన్ను అడిగారు. అదేంటంటే, ఒట్టు వాగ్దానం రెండు వేరు వేరు కదన్నా అని నన్ను అడగడం జరిగింది. దానికి మరి నేను జవాబునిస్తూ, అసలు బైబిల్ ఒట్టు గురించి ఏం చెప్పింది, వాగ్దానం గురించి ఏం చెప్పింది, వేరు వేరు కదా అన్న అంటే మనం ఇద్దరం ఏకీభవించడం కాదు, కానీ బైబిల్లో ఏముందో దాన్ని పరిశీలన చేసి ఏకీభవిద్దాం. ముందుగా ఒట్టుని గురించి మనం చదువుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి మరి చెప్పారు శిష్య బృందానికి. ఆ మత్తయి గారు రాసినటువంటి సువార్తలో 5వ అధ్యాయము 33 వచనం నుంచి మనం చూస్తే కనుక అక్కడ ఒట్టుని గురించి రాయబడింది. ఏమనంటే 34 వచనం నుంచి చదువుతున్నాను, వినండి. 34 వచనం, నేను మీతో చెప్పినది ఏమనగా ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు. ఒట్టు పెట్టుకోవద్దని చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. ఎందుకంటే ధర్మశాస్త్రంలో వాళ్ళు ఒట్లేసేవారు, కానీ ఆ ఒట్లన్నీ అబద్ధపు అప్రమాణకాలు అయ్యి. దానిని గురించి యేసుప్రభులు వారు ఏం చెప్తున్నారంటే, నేను మీతో చెప్పినదేమనగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడు అనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడు అనవద్దు, అది ఆయన పెట్టుకునే పాదపీఠము, యెరూషలేము తోడు అనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల అంటే తల ఎక్కువగా చేసేస్తారు కదండి, నా మీదొట్టు నీ మీదొట్టు, చివరికి దేవుడి మీద కూడా ఒట్టు పెట్టేస్తారు. ఎందుకంటే మనిషి తప్పించుకోవడానికి దేవుడి మీద కూడా ఒట్టేసే వాళ్ళు ఉన్నారు కనుక భార్య మీద, పిల్లల మీద, నీ మీద, నా మీద, అందరి మీద ఒట్లేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ఒట్టులన్నీ మోసం కనుక యేసుక్రీస్తు ప్రభు వారు మరి అంత అనంత జ్ఞాని కనుక ఆయన ఏమంటున్నారంటే, నీ తలతోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చెయ్యలేవు. మరి ఏం చేయాలి ప్రభు అంటే, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలనే తప్ప ఒట్టు అనేది ఇక పెట్టొద్దని చెప్పాడండి. ఓకే, ఒట్టు గురించి క్లియర్ అయిపోయింది కానీ ఇప్పుడు వాగ్దానం గురించి చూద్దాం. సోదరులకు నేను మరి జవాబునివ్వాలి కాబట్టి వాగ్దానం ఇశ్రాయేలీలకి దేవుడు చాలా వాగ్దానాలు ఇచ్చాడు. దాని విషయంలో మనం చూద్దాం ఒక విషయాన్ని. రోమాపత్రిక 9వ అధ్యాయం 4వ వచనం చూడగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం చూడగలిగితే అక్కడ చక్కని మాటలు పౌలు గారు మరి పొందుపరిచినటువంటి విషయాలను మనం చూద్దాం. 4వ వచనం, వీరు ఇశ్రాయేలీలు, అవును, దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనారాధులను వాగ్దానములను వీరివి. పితరులు వీరివారు, శరీరమును బట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంది. వాగ్దానములు ఎవరేమంటండి? పితరులు అంటే ఇశ్రాయేలీలు. మరి మనకు వాగ్దానం ఏముంది? మనకి జనవరికి తీసుకునే వాగ్దానాలు కదండి, బైబిల్లో ఉన్నాయన్నీ వాగ్దానాలు. అయితే మన చివరి వాగ్దానాలు కొన్ని ఉన్నాయండి, ఏంటో చూద్దామండి. మనం చూసి ముగించేసుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. 2వ అధ్యాయము 24, 25 వచనాలు చూద్దాం. అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. ఓకే, నిత్యజీవము అనుగ్రహింతు అనునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. ఆ వాగ్దానం ఎవరు అనుకుంటున్నారు? ఏ వాగ్దానం చేశారు? యేసు ప్రభు వారిని మనకి వాగ్దానంగా ఇచ్చాడండి. వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం ప్రకారంగా మనకి ఇచ్చాడు. ఇప్పుడు చివరగా ఏంటంటే మనకి వాగ్దానం యేసుక్రీస్తు ప్రభు వారు మనకు మంచి వాగ్దానం అండి. ఆ వాగ్దానం ద్వారాగానే పరలోకం వెళ్ళాలి, అదొక వాగ్దానం. కనుక ఇంకా వాగ్దానాలు అనేవి ఏమీ కాదు. వాగ్దానం అంటే ఇక వాగ్దానాలన్నీ కూడా యేసు ప్రభులోనే ఉన్నాయి. చివరిగా ఏంటంటే పరలోకం ఒక వాగ్దానం, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక వాగ్దానం. కనుక వాగ్దానానికి డెఫినేషను మీకు జవాబు వచ్చిందని మేము ఆశిస్తున్నాం. అనగా ఒట్టు అనేది మనం ఎప్పుడైనా మనిషికి రుజువు చేయడానికి ప్రమాణకంగా మనము ఒట్టుని గురించి మరి చేతులు మరి తల మీద పెట్టడం, లేదా బైబిల్ మీద పెట్టడం, దేవుడి మీద బట్టి ఇలా జరుగుతూ ఉంటుంది. ఒట్టు అనేది మనం జరిగినటువంటి పరిస్థితిని బట్టి నిజరూపణ చేసుకోవడం కొరకు, మనం నిజాయితీ పరులు అని నిరూపించుకోవడం కొరకు చేసేది, లేదా ఒక విషయాన్ని నుండి తప్పించుకోవడానికి మనిషి అబద్ధమాడుటకు ఉపయోగించేది ఒట్టు అనేది. అసలు నిజంగా నిజం చెప్పడానికి ఒట్టు అనేది, కానీ నిజం చెప్పడు కదా మనిషి, అది ఒట్టు సందర్భం. మరి వాగ్దానం అంటే ఏంటనుకుంటున్నాం? వాగ్దానం అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఈ లోకానికి దేవుడు అనుగ్రహించాడు. ఆయన ద్వారాగానే మనం పరలోకం వెళ్ళాం, ఆయన ద్వారాగానే మనం పరలోకం వెళ్ళాలి. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభు ద్వారాగానే మనం పరలోకం వెళ్ళాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి మాట, అదే వాగ్దానం, క్రీస్తుని గురించినటువంటి మాట. కనుక మీకు జవాబు వచ్చిందని, లభించిందని నేను ఆశిస్తున్నాను. Thank you very much.